హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. నేనైతే వాకింగ్ నుంచి వచ్చేసాను. వచ్చినాక కొద్దిసేపు కూర్చుంటే భలే రిలీఫ్ అనిపిస్తుంది అండి, హాయిగా అనిపిస్తుంది. అయితే నేను వెళ్ళేటప్పుడే బయట అయితే క్లీన్ చేసి పోతాను. ఇప్పుడు ఇంటి ముందర ముగ్గేసుకోవాలి, ఆ తర్వాత ఇల్లు క్లీన్ చేసుకోవాలి, ఆ తర్వాత పనులు స్టార్ట్. ఇది ఇదైతే ఇప్పుడు ఏ బయటికి వెళ్ళినా కళ్ళకు అద్దాలు వేసుకునేటోళ్ళు ఎలా క్యారీ చేస్తారో నా పరిస్థితిలో ఉన్న. లేదంటే ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకున్నాను తల స్నానం చేద్దామని, కానీ లేదంటే ఇది నాతో పాటు ఇలా చూసారా, పడుకునే ముందు పక్కకు పెట్టుకోవాలి, లేవగానే ఇలా పెట్టుకోవాలి. ఇది పరిస్థితి. లేదు అంటే హెయిర్స్ అన్నీ కళ్ళకు వస్తూ ఉంటాయి. చలో బయట ముగ్గేస్తూ చూపిస్తాను. నిజంగా చెప్తున్నాను, వాకింగ్కి వెళ్ళి వస్తే ప్రశాంతంగా అనిపిస్తుంది. కొంచెంసేపు కూర్చుంటే భలే ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నట్టు. ఆ లోపల మా వారు వచ్చేసి బయట వాటర్ కొట్టేస్తారు, నేను వెళ్ళి ముగ్గు పెట్టేస్తాను, ఇల్లు క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఏ రొటీన్ రొటీన్ పనులు నడుస్తూనే ఉంటాయండి. ఇంట్లో ఆడవాళ్ళకి పనులు నడుస్తాయి ఏంటి చెప్పండి. పైగా చాలామంది చెప్తూ ఉంటారు, లేకనే ఇవన్నీ పనులు నువ్వే చేసుకుంటావా అని. అవును, నేనే చేసుకుంటాను, నాకు ఇష్టం కూడా. ఏ పని చేయక మనం అన్ని పనులను పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత ఒక ఏజ్ వచ్చినాక ఆయనతో మనకు శాతం కాదు. అంటే మనం ఎన్ని లక్షలు పెట్టి ఇల్లు కట్టుకొని వేరే వాళ్ళతో పని చెప్పడం నాకు ఇష్టం ఉండదు. నా ఇంటి ముందట నేనే ముగ్గు వేసుకోవాలి, నా ఇంటి పనులు నేనే చేసుకోవాలి. ఏమో కొంచెం ఉంటుంది కదా ఒక్కొక్కలకు, నాకు కూడా ఒక కొంచెం ఉందనుకోండి అది అది చలో బయటికి వెళ్దాం, ముగ్గేయడం చూపిస్తాను. పెద్దగా ముగ్గేం రాదు నాకు చెప్పాలంటే, ఏదో చిన్న చిన్నగా అట్లా. ఈరోజు రొటీన్ చూపిస్తానండి నేను ఏం చేస్తాననేది. అయితే టూ త్రీ డేస్కి పిల్లలు అంటే లేరు అంటే టూ డేస్ త్రీ డేస్కి ఒకసారి బట్టలు వాష్ చేస్తాను. రెగ్యులర్గా అయితే ఏం చేయను, పిల్లలు ఉంటేనే రెగ్యులర్ చేస్తాను. మేమిద్దరమే ఉంటే అంతగా బట్టలు ఏమి ఉండవు కాబట్టి చేయను. మా వారు వచ్చేసి నీళ్ళు. Hi hello friends, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి యాక్చువల్లీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి డే రొటీన్ అయితే ఎప్పుడు పెట్టలేదండి. ఇవాళ ఎందుకో చాలామంది అడిగారు కూడా, అన్ని పనులు మీరే చేసుకుంటారా, మీ వర్క్ కూడా ఉంటుంది కదా స్టిచ్చింగ్ వర్క్ అనేది, అన్నీ నువ్వే చూసుకుంటావా అని చెప్పేసి అవన్నిటికీ ఈ సమాధానం చెప్పేసి నేనైతే ఇవాళ డే రొటీన్ అనేది చేస్తున్నానండి. అవును, నేను అన్ని పనులు నేనే చేసుకుంటాను, నాకు ఇష్టం కూడా. ఎప్పుడన్నా వీలు కానప్పుడు మా వారి హెల్ప్ కూడా తీసుకుంటాను, అలా అని కాదు, మా వారు కూడా హెల్ప్ చేస్తారు. తనకు డ్యూటీ లేనప్పుడు, హాలిడేస్ ఉన్నప్పుడు మా వారు కూడా హెల్ప్ చేస్తారు. పిల్లలు ఉంటే పిల్లలు కూడా హెల్ప్ చేస్తారు అన్నట్టు. అంటే పండగల టైంలో కొంచెం బిజీ ఉంటుంది కదా స్టిచ్చింగ్ అనేది, తెలిసిన వాళ్ళే టైలరింగ్ చేసే వాళ్ళకు ప్రతి ఒక్కళ్ళకి పండగ టైంలో బాగా బిజీ ఉంటాం అన్నట్టు. ఆ టైంలో అయితే వాళ్ళ హెల్ప్ తీసుకుంటాను, వేరే టైంలో అయితే పర్వాలేదు నేను చేసుకుంటాను నేను. ఎందుకంటే ఎర్లీగానే లేస్తాను. ఇప్పుడైతే పిల్లలు స్కూల్కి వెళ్ళలేదు, కాలేజీకి వెళ్ళిపోయారు, కొంచెం పెద్దవాళ్ళే కాబట్టి నేనైతే కొంచెం లేట్ లేస్తున్నాను. ఇప్పుడు ఇంకా వాకింగ్కి వెళ్తున్నాను కాబట్టి ఫైవ్ థర్టీ నుంచి ఫైవ్కే లేస్తాను. లేచి పొద్దున్నే వెళ్ళే ముందే క్లీన్ చేసేసి వెళ్తానండి. బయట ఇల్లు చుట్టూ మొత్తం క్లీన్ చేసేసి వెళ్తాను. ఎందుకంటే రాగానే కొంచెం ఈజీ అవుతుంది. జస్ట్ బయట అంటే వాకిట్లో జస్ట్ వాటర్ పట్టుకొని ఆ ముగ్గు చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి నేను వెళ్ళే ముందే ఇంటి చుట్టూ క్లీన్ చేసేసుకుంటాను. ఇంట్లో ఊడవడం తుడవడం అది మొత్తం వచ్చినాక చేస్తాను అన్నట్టు. ఎందుకంటే అంత పొద్దున ఇంట్లో అయితే చెయ్యను. ఒకటి జస్ట్ ఇంటి చుట్టూ ఒకటి క్లీన్ చేస్తాను, బయట కూడా వచ్చినాకనే ముగ్గేస్తాను అన్నట్టు. అండ్ ఎవ్రీడే రోజు నేను ఇంట్లో అయితే బట్ట తీసుకొని మొత్తం తుడుస్తానండి. ఎందుకంటే నా వర్క్ అట్లా ఉంటుంది కదా. చిన్న చిన్న ముక్కలతోని వచ్చే డస్ట్ అయితే మామూలుగా ఉండదండి, నిజంగా చెప్తున్నాను. ప్రతిరోజు ఉడుస్తాను, గింత గింత దుమ్ము అయితే వెళ్తుంది. నేను రోజు క్లీన్ చేస్తూనే ఉంటాను ఏదో రకంగా అయితే. క్లీన్ చేసినా కూడా అంత దుమ్ము వస్తే మాత్రం వస్తూ ఉంటుంది అన్నట్టు. అందుకని ప్రతిరోజు చాలామంది కూడా నన్ను అడుగుతారు అన్నట్టు, రోజు ఇల్లు తుడుస్తారా మీరు అని చెప్పేసి. నేనైతే రోజు ఇల్లు తుడుస్తానండి, ఎందుకంటే నేను చేసే వర్క్ ఇంట్లోనే కదా, అందుకని చెప్పేసి నేను ఇల్లు అయితే కంపల్సరీ తుడుస్తాను. లేదంటే అట్లా మొత్తం చమ్కీలో ఏదో ఒకటి అట్లా ఉంటూనే ఉంటాయి అన్నట్టు. అందుకని ఒకసారి అయితే రోజు కంపల్సరీ మార్నింగ్ ఇల్లు అంతా మొత్తం క్లీన్గా ఉడిచేసుకున్నాక అయితే రోజు నేను ఇల్లు అయితే తుడుస్తాను అన్నట్టు. ఆ తర్వాత ఆ ఇంట్లో పని కంప్లీట్ అయినాక లైనింగ్ ఏమైనా కట్ చేసేసుకుని ఉంటే మాత్రం ఇలా అన్నీ పిండేసి పెట్టేస్తాను అన్నట్టు. ఆ లోపల నా పని అయ్యే లోపల అవన్నీ ఆరుతాయి, ఎండుతాయి మంచిగా అని చెప్పేసి నేనైతే లైనింగ్లన్నీ ఎండేస్తాను. అది కూడా గోడ మీద ఎండేస్తే ఏంటంటే లైనింగ్ అనేది మనకు సాగకుండా నీట్గా వస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి నేనైతే లైనింగ్ పిండేసాను. ఆ తర్వాత నా పని మళ్ళీ స్టార్ట్ అవుతుంది అన్నట్టు. నేను ఆ లోపల ఇవన్నీ ఆరుతాయి, నా పని నేను కంప్లీట్ చేసుకునే వరకు అన్నీ ఆరుతాయి అన్నట్టు. అందుకని చెప్పేసి ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటాను. పిల్లలు ఉంటే ఇంట్లో అయితే నేను ఉడిచేస్తాను అంతే, వాళ్ళే తుడిచేస్తారు అన్నట్టు. అందుకని చెప్పేస్తాను. బట్టలు పిండినా కూడా వాళ్ళే ఎండబెట్టేస్తారు. మళ్ళీ చాలా హెల్ప్ చేస్తారండి నా పిల్లలు ఇద్దరు వచ్చేసి చాలా హెల్ప్ చేస్తారు, మా వారు కూడా హెల్ప్ చేస్తారు. అందుకే అన్ని పనులు నేనే చేసుకుంటాను. మనం ఎన్ని డబ్బులు పెట్టేసి ఇల్లు కట్టుకొని వేరే వాళ్ళతో ఇంటి మీద ఊడవడం, వేరే వాళ్ళు వచ్చేసి ఇంట్లో ముందు పనులను పెట్టుకొని వాళ్ళు మొగ్గేయడం అస్సలు ఇష్టం ఉండదు అన్నట్టు. ఎందుకంటే మన ఇల్లు మనకు శాతైనంత రోజులైనా చేసుకుందాం, ఆ తర్వాత ఎలాగో తప్పదు కదా, కానీ శాతైన రోజులైనా చేసుకుందాం అని చెప్పేసి నేనైతే నేనే చేసుకుంటాను అన్నట్టు. అండ్ చేసుకోవాలి కూడా. ఆ తర్వాత నేనైతే మా వారికి వచ్చేసి కొంచెం పొద్దున్నే టిఫిన్ అయితే కంపల్సరీ కావాలన్నట్టు, ఎందుకంటే తను ఎక్కువ ఆకలిగా ఉండరు. అందుకని చెప్పేసి నేనైతే నైటే గిన్నెలు ఏ నైట్ అయినా సరేనండి, పిల్లలు ఉన్నా లేకున్నా వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడైనా సరే ఆ కంపల్సరీ అయితే నేను నైటే గిన్నెలన్నీ క్లీన్ చేసి పెట్టేస్తాను. ప్లాట్ఫామ్ పొద్దున లేసేసరికి నాకు నీట్గా ఉండాలన్నట్టు. అందుకని చెప్పేసి నేను ఏ రోజైనా సరే ఎంత లేట్ అయినా ఎంత అలసిపోయినా కంపల్సరీ గిన్నెలు అయితే నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను. లేదంటే పొద్దున వరకు అదంతా సింక్ అంతా అట్లా ఎండిపోయి ఉంటే నాకు నచ్చదు. అందుకని చెప్పేసి నైటే క్లీన్ చేసి పెట్టుకుంటే పొద్దున అనేది మనకి ఈజీ అవుతుంది అన్నట్టు. ఇది నా రోజు చేసుకునే పని అండి. నా పనులు నేను చేసుకోవడం నాకు చాలా ఇష్టం. చాలామంది లేడీస్ చేసుకుంటూ ఉంటారు, బట్ చాలామందికి బయట తెలియదు అంతే. నేనైతే ఈ విధంగా చేసుకుంటాను అన్నట్టు. ఆ లోపల నేనైతే ఈ కర్రీస్ ఇట్లా అన్నీ కూరగాయలు మా వారు ఏమైనా ఇంట్లోనే ఉంటే మా వారు కట్ చేసిస్తారు, నేనైతే కర్రీ ఫటాఫట చేసేస్తాను. అండ్ కటింగ్ చేసుకున్నాక నేను స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడే వంట ఎక్కువ చేసుకుంటానండి. టిఫిన్ అయితే పొద్దున్నే చేసేస్తాను, కానీ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడే చేసుకుంటాను. అంటే కొంచెం ఇటు అటు కర్రీ చూసుకుంటా అన్నా మనం ఇటు అటు లేవడానికి కొంచెం మంచిది కదా హెల్తీకి అన్నట్టు ఇటు అటు లేస్తూ చేస్తూ ఉంటాను అన్నట్టు. అండ్ చట్నీ పెట్టాను కదా మొన్న, కలపలేదు అని చెప్పేసి ఇవాళ అయితే చట్నీ కూడా కలిపేసి రెండు చట్నీలు కలిపేసి అక్కడ పెట్టేశాను అన్నట్టు.
ఎందుకంటే మళ్ళీ మధ్యలో నేను చూడలేదు, కలపనే లేదు, ఎట్లుందో ఏమో అని చెప్పేసి. టేస్ట్ అయితే మొన్న చేశాను కానీ కలపలేదు అన్నట్టు, అందుకని చెప్పేసి అది కూడా చేసేసాను. టిఫిన్లో వచ్చేసి ఇవాళ దొడ్డటుకులు చేశానండి. ఏదో ఒక టిఫిన్ అయితే కొంచెం పొద్దున టైంలో తీసుకోవాలి, ఎందుకంటే ఎండాకాలం కదా, అందుకని చెప్పేసి. అండ్ నిన్నటి ఫేషియల్ పెట్టాను కదా, ఈరోజు వచ్చేసి యాక్చువల్లీ మేము దొడ్డు ఉప్మా ఇట్లా ఎక్కువ తినము, అండ్ దొడ్డు అటుకులు ఇవి ఎక్కువ తినము.
నేనే.
ఎందుకు అంటే పిల్లలు ఉన్నప్పుడు తీసుకొచ్చింది ఉన్నాయి కదా, మళ్ళీ వట్టిగానే వేస్ట్ అవుతుంది అని చెప్పేసి చేశాను. పెసరట్టు ఇట్లాంటివి ఎక్కువ తింటాము, జావా లేదంటే రాగి అట్లా దోశ చేసుకోను అట్లా తింటాం మేము. ఇద్దరమే ఉన్నప్పుడు అట్లా తింటాం అన్నట్టు. పిల్లలు ఉంటే కొంచెం రోజు రెగ్యులర్గా అదే టిఫిన్లు చేస్తే తినరు కదా. మొన్నటి వరకు పిల్లలు ఇద్దరు ఉండే కాబట్టి నేనైతే ఉన్న అటుకుల్ని చేసేసాను. ఇంకొక పూట అవుతుంది కావచ్చు, పక్కకు పెట్టేశాను అది బాటిల్లో పోసేసి. ఆ లోపల అయితే టిఫిన్ అయితే రెడీ చేసేసానండి మా వారికి. నేను మా యాక్చువల్లీ మా వారే వీడియో తీస్తుంది, అందుకని చెప్పేసి రెండు ప్లేట్లు పట్టుకొని వచ్చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టేసాను అన్నట్టు. టిఫిన్ చేసేసాక నా పని మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకుంటాను, ఆ వెంటనే వంట అయితే చేయను చెప్పాను కదా. నేను కటింగ్ ఏమైనా ఉంటే కటింగ్ చేసుకున్నాక స్టిచ్చింగ్కి కూర్చున్నప్పుడే వంట కంప్లీట్ చేసేస్తాను అన్నట్టు. స్టిచ్చింగ్ కటింగ్ కూర్చున్నప్పుడు మనం ఇటట్లు ఇవ్వడానికి ఉండదు, అందుకని చెప్పేసి పూర్తి ఇంట్రెస్ట్ పెట్టాలి కదా, అందుకని చెప్పేసి.
ఇదండి వీడియో.
అర్థమైంది కదా, నేను రోజు చేసుకునే పని రొటీనే అన్నట్టు ఇంతే. ఆ తర్వాత నా స్టిచ్చింగ్ అనే వర్క్ అనేది చూసుకుంటాను అన్నట్టు. చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మేము ఎలాంటి వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you friends, thank you so much. Me support ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching.